భక్తిదేవరాయ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. మా ఈ చాలా పుణ్యక పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఇక మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవ నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు. అట్లాగే నాలుగవ తారీఖున రథసప్తమి. ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు పూ చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది. అట్లాగే ఈ ఈ మాఘమాసం ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకి కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యము నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ ఈ నవరాత్రుల్లో స సరస్ సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చేయాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశ షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈ రోజు చివరి శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చే చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివదర్శనం చేసుకుని, ఇంట్లో పూజ చేసుకుని, రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రలవుతారని ఆశిద్దాం. తదుపరి తులారాశి. ఈ రాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి.
ఈ రాశి ముందుగా గ్రహస్థితి. ఈ రాశి తులారాశిలో ఏ రకమైన గ్రహము లేదు. తులారాశికి అధిపతి శుక్రుడు. మకరంలో రవి బుధులు ఉన్నారు. మే కుంభంలో శని భగవానుడు ఉన్నారు. మీనంలో శుక్రుడు రాహువు ఉన్నారు. వృషభంలో గురువు ఉన్నారు. మిథునంలో కుజుడు ఉన్నారు. కన్యలో కేతు ఉన్నారు. అంటే తులారాశికి వ్యయంలో కేతు ఉన్నారు. ఈ రాశి వారికి వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంది. ఈ రాశి వారికి ఈ రాశిలో అందరికీ చాలా అనుకూలంగా ఉంది ఈ మాసం అని చెప్పవచ్చు. ఫిబ్రవరి నెల ఈ రాశిలో వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంది. కుటుంబం విషయం కూడా చాలా బాగుంది. అందరూ ఒక మాట మీద నిలబడి కుటుంబంలో పరస్పర సహాయ సహకారాలు చేసుకుంటూ ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబ వాతావరణం వీరికి చాలా ఆహ్లాదంగా ఉండే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా ఉంది. సంతానం విషయంలో కూడా బాగుంది. సంతానం ప్రయాణ సంతానానికి ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అందువల్ల వీరి సంతానం ప్రయాణాల మీద ఆధారపడి ఉంటారు. ఈ రాశిలో ఏ వృత్తి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకైనా సరే ధనం అనేటటువంటిది బాగా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్య విషయంలో ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆదాయం బాగుంటుంది. వీరికి పాతగా ఉన్నటువంటి అప్పులన్నీ కూడా వీరు తీర్చేస్తారు ఈ మాసంలోనూ. అందువల్ల ఆదాయం బాగా ఉండడం వల్ల పాత అప్పులన్నీ తీరిపోతాయి. విద్య విద్యార్థులందరికీ కూడా ఒత్తిడి అనేటటువంటి తప్పదు. ఎటువంటి ఇబ్బందులు లేవు. వారికి సజావుగా సాగిపోతూ ఉంటుంది. వివాహ శుభకార్యాలు ఈ రాశిలో వారు చాలా బాగా ఈ మాసంలో ఎంజాయ్ చేస్తారు. వీరింట్లో వివాహాలు జరిగే అవకాశం ఉంది, లేదా వీరు ఎక్కడికైనా వివాహానికి అటెండ్ అవ్వడానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే విందు భోజనాలు చాలా ఉన్నాయి. శుభకార్యాలు కూడా ఈ రాశిలో వారికి బాగా ఈ మాసంలో కనబడుతూ ఉన్నాయి. శుభకార్యాలకు అటెండ్ అవ్వడము, లేదా వీరే శుభకార్యాలు చేయడము, అలాగే వివాహ శుభకార్యాలకు వీళ్ళు వెళ్ళడము, లేదా వీళ్ళే వివాహ వీళ్ళ వివాహాలు జరగడము, ఇట్లాంటివన్నీ ఈ రాశి వారికి చాలా బాగుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదాయం చాలా బాగా ఉన్నది. వీరికి ఉన్నతాధికారుల నుంచి అభివృద్ధి ఉంది. ఉన్నతాధికారుల నుంచి మంచి పొగడ్తలు వస్తాయి. వాళ్ళ అభివృద్ధికి ఉన్నతాధికారులు వెళ్ళిన ప్రశంసలతో ముంచెత్తే అవకాశం చాలా ఉంది. స్పెక్యులేషన్ వాళ్ళకు కూడా ఈ మాసం బాగానే ఉంది. ప్రయాణాలు చేసే వారికి ఈ మాసంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అయితే అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం చాలా బాగా ఉంది. మంచి మార్ మంచి వార్తలు వింటారు ఈ రాశి వారు. అయితే అందరికీ ఒకేలాగా ఉంటుందని చెప్పలేము. ఎందువలనంటే గోచారాన్ని బట్టి ఫలితాలు చెప్తాము. అయితే ఎవరికైనా జన్మజాతకంలో ఏదైనా గ్రహం ఏదైనా ఒకటి రెండు గ్రహాలు బాగా లేనప్పుడు వారికి కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి. అందులో ముఖ్యంగా ఒకటి, కొంతమందికి కొంతమంది స్త్రీలకి పుట్టింటి వారితో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల స్త్రీలు పుట్టింటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడము, వారు ఒక మాట అన్నా మన నా వాళ్లే కదా అని సర్దుకుపోవడం అనేటటువంటిది ఈ రాశి స్త్రీలు చేయవలసిన ముఖ్యమైనటువంటి విషయం.
అట్లాగే ఖర్చులు కొంచెం ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అందువల్ల అది కాక వ్యయంలో కేతు ఉన్నారు. కేతువు పుణ్యకార్యాలు చేయిస్తారు. పుణ్యకార్యాలు చేయడం వల్ల ఖర్చు జరిగినా కూడా ఆ ఖర్చు మంచికే అని అనుకోవాలి. అలాగే ఖర్చులకి మానసికమైన ఇబ్బందుల నుంచి తట్టుకోవడానికి గణపతి పూజ చేయడం చాలా మంచిది. గణపతిని ఎప్పుడైతే పూజిస్తామో అప్పుడు కేతు సంతృప్తి పడతారు. అలాగే వాత సంబంధమైనటువంటి నొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అందువల్ల వీరు చాలా ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. స్పెక్యులేషన్ వ్యాపారం అయితే వీరికి బాగా ఉంటుంది. బాగా అంటే అలా నడుస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఇంకా మంచి అభివృద్ధిలోకి రావాలన్నా, ఎవరికైతే కొద్దిగా ఫలాలు బాగోలేవని అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఈ మాసంలో సూర్యారాధన చేయడం చాలా ముఖ్యము. పన్నెండు మాసాల్లోనూ మాఘమాసం ఒక్కటే సూర్యునికి ఆరాధన చేస్తాం మనం. అందువల్ల ఈ మాసంలో వచ్చే రథసప్తమి రోజున మాఘపాదివారాలు నాలుగు ఆదివారాలు ఉదయాన్నే లేచి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడము, అదేవిధంగా ఆదిత్య హృదయ పారాయణ చేయడము ఈ రాశి వారికి చాలా ముఖ్యమైనది. అన్ని గ్రహాల్లోకి కూడా సూర్యగ్రహం అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాల అనుగ్రహం మనకు ఉంటుంది. అందువల్ల సూర్యగ్రహ అనుగ్రహం కోసం వీరు ఉదయాన్నే లేచి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది అన్ని పరిహారాల్లోకి చాలా మంచి పరిహారం. అందువల్ల సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము తప్పకుండా చేయాలి ప్రతి మానవుడు. దీనికి కుల మత వివక్షణ లేదు, ఆ స్త్రీ పురుష భేదం లేదు, చిన్న పెద్ద భేదం లేదు. ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేవడమే దీనికి ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ చేయడం విద్యార్థులందరూ చేయవలసిన పని. అదేవిధంగా నవ గుప్త నవరాత్రులు ఉన్నాయి. ఎవరికైతే ఆనవాయితీ ఉందో వారు శ్యామలాదేవిని కానీ సరస్వతి దేవిని కానీ పూజించడము. అది ఫిబ్రవరి జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఉంటుంది ఈ నవరాత్రులు. అందువల్ల ఈ నవరాత్రులు అమ్మవారిని పూజించడం అనేది చాలా మంచిది. ఒకవేళ ఆనవాయితీ లేకపోయినా సరస్వతీదేవి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిది. అసలు విద్యార్థులకి ఈ మూడు నెలలు సరస్వతీదేవి పూజ అన్నది చాలా మంచిది. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివాభిషేకం చేయడము, ఓం నమ శివాయ పంచాక్షరి చేయడం చాలా మంచిది ఈ రాశి వారికి.